స్థానిక సంస్థల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇటు హైకోర్టులో పిల్ చేయడం కానీ అటు సుప్రీంకోర్టులో పిల్ చేయడం కానీ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు అది రేపు చర్చకు వచ్చే అవకాశం అనేది. ఒకసారి దీని మీద అంశం మీద మాట్లాడదాము. జాతీయ ముదిరాజు జనరల్ సెక్రటరీ వీరేష్ ముదిరాజు ఉన్నాడు. ఒకసారి తను అడిగి తెలుసుకుందాం. అన్నయ్య నమస్తే.
నమస్తే బ్రదర్.
చెప్పండి, ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. బీసీ రిజర్వేషన్ అంశం కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో ఇప్పుడు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళడం జరిగింది. ఏం చెప్తారు ఒకసారి?
బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్స్ కావాలని పోరాడుతున్నటువంటి వ్యక్తులం మేము. లోకల్ బాడీస్లో ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము 42% రిజర్వేషన్ ఏదైతే ఇచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉన్నది. అది ఎన్ని చిక్కులు వచ్చినా కూడా న్యాయపరంగా కూడా అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానిదే. ఎందుకంటే వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో అది ఇచ్చారు. 42% రిజర్వేషన్ బీసీలకి ఈ యొక్క లోకల్ బాడీస్లో ఇచ్చే ఎలక్షన్స్కి వెళ్ళాలి. దానికోసం మేము కూడా న్యాయస్థానాల్లో ఇంప్లీడింగ్ పిటిషన్ వేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా సంవత్సరాలుగా అణిచివేతకు గురైనటువంటి సెక్షన్స్ ఈ యొక్క బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు రాకపోవడానికి కారణము మనము చట్టాల్లో కానివ్వండి, రాజకీయ పరిస్థితుల్లో మనము ఏదైతే జనాభా దామాష పద్ధతిలో మనము లేకపోవడం, దానికి అనుగుణంగా మొన్న తెలంగాణ ప్రభుత్వం చేపట్టినటువంటి బీసీల యొక్క సమగ్ర సర్వే చేసి వాళ్ళంతలో వాళ్ళే 42% అని వాళ్ళు ఇచ్చినారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయమని మేము అడుగుతున్నాం. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎన్ని కోర్టులో ఎన్ని చిక్కులు వచ్చినా అది ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ఆ యొక్క న్యాయపరమైనటువంటి చిక్కులన్నింటినీ కూడా ఎదుర్కొని న్యాయంగా మాకు బీసీలకి లోకల్ బాడీస్లో 42% రిజర్వేషన్ ఇవ్వాలని మా యొక్క కోరిక.
అయితే ఇప్పుడు మెయిన్గా చర్చ ఏం జరుగుతుందంటే, జీవో వచ్చిన తర్వాత బీసీలకు సంబంధించి జీవో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత పోతే బాగుంటుందా, లేకపోతే ముందే వెళ్తే ఈ గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక ఉత్కంఠ అయితే కన్ఫ్యూజన్ నెలకొన్నది. ఎట్లా చెప్తారు నాయకులకు, పోటీ చేసే వాళ్ళకి?
చట్టసభలపై ఎంత నమ్మకం ఉందో న్యాయస్థానంపై కూడా అంతే నమ్మకం ఉంది. సబ్బండ జాతులకు న్యాయం జరగాలని ధర్మాసనం కోరుకుంటే అది తథ్యం జరుగుతుంది. ఏవైనా టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటిని రాటిఫై చేసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ది కాబట్టి గవర్నమెంటే పూర్తి శ్రద్ధతోటి ఈ యొక్క 42% రిజర్వేషన్స్ని అమలుపరిచే విధంగా వాళ్ళ యొక్క ఆచరణ ఉండాలని మేము కోరుతున్నాం.